నమస్కారం అండి. నా పేరు సందీపు, కోలంక, కాజులూరు మండలం, కాకినాడ జిల్లా. ADV 8320 ఉడిచామండి. చాలా బాగుందండి. ఎన్ని కానీ సైనింగ్ కానీ దుబ్బు కూడా బాగా చేసిందండి. 63 నుంచి 65 అయిందండి. అది కోసం నేను కోరుకుంటున్నాను అందరినీ. వేరే రకాల కంటే ఇది చాలా బాగుంటుందని ఉడుతుంది అనుకుంటున్నాను. అందరూ ఇది వాడుకుంటే చాలా బాగుంటుందండి. మందు కొట్లు తక్కువ అండి. వాళ్ళు 4-5 తరలు కొడితే మేము 3 తరలు కొట్టామండి మందు. బాగుంటుందండి రైతుకి. టెంపరేచర్ బాగుంటుందండి, తెగులు తట్టుకుంటుందండి. మనం 2 సార్లు కొడితే పెద్ద చినకడికి వెళ్ళి చూడవలసిన లేకుండా కర్ర టెంపర్ బాగుంటుందండి. దోమ కూడా బాగా సోకదండి. దుబ్బు బాగా చేస్తుందండి. గింజ పట్టుత్వం కూడా బాగుంటుందండి. దిగుబడి కూడా బాగా వస్తుందండి. ADV 830 ఊడ్చుకుంటే చాలా బాగుంటుందండి రైతులందరికీ అని నా విన్నపం అండి.